డొమెస్టిక్ కన్జంప్షన్ కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది ష్రింప్ యాజ్ ఎ హెల్తీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ మీరందరూ కూడా తింటున్నారు లేదు తెలియదు కానీ నేనైతే ఒక పూట కంపల్సరీగా చేపలు లేణిగా తింటున్నా కాబట్టి ఇది ఇట్ ఈజ్ ఎ వెరీ గుడ్ ఫుడ్ కాబట్టి మీరు అందరూ కూడా నేను కోరుతున్నా ఒక పూట కంపల్సరీగా మీరు చేపలు కానీ ష్రింప్ కానీ కానీ మీరు తినగలిగితే మీ ప్రోటీన్ రిచ్ అవుతుంది చికెన్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉండేది అక్వ ఫుడ్లో ఉంది కాబట్టి దీన్ని కూడా మనం ఎట్లయితే అయిన తమరు పంతా కూడా నెక్ ప్రమోట్ చేసాం ప్రోటీన్ రిచ్ ఎగ్స్ అన్నీ కూడా ప్రమోట్ చేసాం ఇప్పుడు ఏపీపీసీ ఒక ఫ్రేమ్ వర్క్ తయారు చేసి రాష్ట్రం మొత్తం దీన్ని కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది దేశంలో కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అవసరమైతే దీన్ని ఏ విధంగా సింప్లిఫై చేయగలదని చేసి కాలేజీల్లో స్కూల్లో పెట్టగలిగితే మధ్యాహ్నం వారంలో ఒకరోజు ఏ విధంగా ఉంటుందో ఎగ్జామ్ చేయాల్సిన అవసరం ఉంది